డిజిటల్ రంగంలో వంద శాతం వినోదాన్ని అందించడమే లక్ష్యంగా ముందుకు వెళ్తుంది ప్రముఖ తెలుగు ఓటీటీ ప్లాట్ఫామ్ ఆహా. ఇందులో భాగంగా ఇప్పటికే ఎన్నో సూపర్ హిట్ సినిమాలు, థ్రిల్లింగ్ సస్పెన్స్ వెబ్ సిరీస్లను సినీ ప్రియులకు అందించింది. అలాగే అన్స్టాపబుల్ అంటూ టాక్ షోలు, Telugu Indian Idol singer singing షోలను తెలుగు ప్రేక్షకులకు పరిచయం చేసింది. ప్రపంచవ్యాప్తంగా ఉన్న సినీ అభిమానులు, ప్రేమికుల నుంచి ప్రశంసలు పొందిన సింగింగ్ రియాలిటీ షో ఆహా తెలుగు ఇండియన్ ఐడల్ ఇప్పటికే మూడు సీజన్స్ తో ప్రేక్షకుల హృదయాలను కొల్లగొట్టిన ఈ రియాలిటీ షో మూడో సీజన్ కోసం రెడీ అవుతుంది. నాలుగో సీజన్ కోసం రెడీ అవుతుంది. ఆహా తెలుగు ఇండియన్ ఐడల్ సీజన్ నాలుగు కోసం ఎదురు చూస్తున్న ప్రయాణం ఘనంగా ప్రారంభమైంది. ఆహాలో సూపర్ హిట్ అయిన singing show Telugu Indian Idol ఎంతో టాలెంట్ ఉండి నిరూపించుకోవడానికి ఒక వేదిక కోసం ఎదురుచూసే యంగ్ సింగర్స్ కోసం ఈ షోను తీసుకొచ్చారు నిర్వాహకులు. సింగర్ శ్రీరామ్ చంద్ర హోస్ట్ గా, music director Thaman, heroine Nithya Menen, singer Karthik జడ్జిలుగా వ్యవహరించిన సీజన్ వన్ పెద్ద సక్సెస్ అయిన సంగతి తెలిసిందే. ఆ తర్వాత ప్రపంచవ్యాప్తంగా తెలుగు ఇండియన్ ఐడల్ టూకు వచ్చిన అపూర్వమైన స్పందన వచ్చింది. అలాగే సీజన్ త్రీ కూడా అంతే పెద్ద విజయం సాధించింది. ఇక ఇప్పుడు సీజన్ ఫోర్ కు సమయం వచ్చింది. మరి ఈ సీజన్ ఎలా ఉండబోతుంది, సెలక్షన్స్ ఎలా జరగబోతున్నాయి, హోస్ట్ ఎవరు, జడ్జెస్ ఎవరు, ఏ సెలబ్రిటీ వచ్చి ఈ సీజన్ ని గ్రాండ్ గా లాంచ్ చేస్తారో అని ఆడియన్స్ అంతా ఈగర్ గా ఎదురు చూస్తున్నారు. ఈ క్రమంలోనే ఆన్లైన్ ద్వారా ఆడిషన్స్ ను నిర్వహిస్తుంది ఆహా. ఆన్లైన్ ఆడిషన్స్ ఓపెన్ అయ్యాయి అని తెలియజేస్తూ ఓ పోస్టర్ ను విడుదల చేశారు. Indian Idol team season four కి కూడా తమన్, సింగర్ కార్తిక్ జడ్జిలుగా వ్యవహరిస్తున్నారు. వీరితో పాటు మరో జడ్జి కూడా ఉండనున్నారు. ఇక ఆన్లైన్ ఆడిషన్స్ ఓపెన్ అవడంతో టాలెంటెడ్ సింగర్స్ అందరూ తమ ప్రతిభను కనబరచడానికి రెడీ అయ్యారు. మరెందుకు ఆలస్యం, మీలోనూ మంచి సింగర్ దాగి ఉంటే వెంటనే ఈ ఆన్లైన్ ఆడిషన్స్ లో పాల్గొని సింగర్స్ గా వేదికపై అదరగొట్టండి.